ఆజ్ఞ ఇది. సువార్త ప్రకటించడం దేవుని ఆజ్ఞ, సలహా కాదు. ఇష్టం ఉంటే చేయి, కష్టం ఉంటే మానే అనేది కాదు, చేసి తీరాలి. ప్రకటిస్తున్నారా? అట్లాంటి దాని కొరకు అప్పగించుకుంటున్నారా? ప్రతి అవకాశాన్ని వాడుకుంటున్నారా? ప్రియులారా, చదువుకునే పిల్లలు వాడుకోవచ్చు ఈ అవకాశాన్ని, ఉద్యోగస్తులు వాడుకోవచ్చు, వ్యాపారస్తులు వాడుకోవచ్చు. నేను తమిళనాడు దగ్గర ఒక ప్రాంతానికి వెళ్ళాను. తెలుగు అతనే, తెలుగు ప్రాంతానికి దాదాపు ఒక 500 మంది ఉంటారు. నేను అతనితో మాట్లాడుతూ ఉంటే అతను చెప్తున్నాడు, ఏం చేస్తావయ్యా అంటే ఆటో నడుపుతాను అన్నా అన్నాడు. ఎలాగా అని అంటే, ప్రతి శుక్రవారం, సోమవారం నుంచి శుక్రవారం వరకు ఆటో వేస్తానన్నా. ఆటో నడిపేటప్పుడు ఆ ఆటో వాళ్లకు సువార్త చెబుతాను. అది వాళ్ళల్లో ఫలించటానికి మిగతా వాళ్ళు 20 రూపాయలు తీసుకుంటే నేను 15 రూపాయలు తీసుకుంటాను. మిగతా వాళ్ళు 50 రూపాయలు తీసుకుంటే నేను 40 రూపాయలు తీసుకుంటాను. అందుకు నా ఆటోకి చాలామంది ఎక్కుతారు. దాని వలన వాళ్ళ యొక్క ఇష్టాన్ని, మమకారాన్ని పొందుతాను. ఆ తర్వాత వాళ్ళ అవసరతలు ఏంటో తెలుసుకుంటాను, వాళ్ళ కోసం ప్రార్థన చేస్తాను, చర్చికి రమ్మని ఆహ్వానిస్తాను, నా ఫోన్ నంబర్ ఇస్తాను. శనివారం ఎవరెవరికైతే ఆ వారములో సువార్త చెప్పానో వాళ్ళందరి కోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను. ఆ ఉపవాసం ఉండేటప్పుడు మొదటి భాగంలో నా కొరకు నేనే పశ్చాత్తాపడతాను. ప్రభువా, రేపు నీ పరిశుద్ధ బల్లలో పాలు పంపులు పొందాలి. ఆడవాళ్ళని ఎక్కించుకునేటప్పుడు నేనేమైనా అవివేకంగా, అమర్యాదగా, పాపపు దృష్టితో చూసానేమో, నన్ను క్షమించు ప్రభువా అని ఒప్పుకుంటాడు. ఎవరి దగ్గరైనా డబ్బులు ఎక్స్ట్రా తీసుకున్నారేమో, చిల్లర లేక డబ్బులు ఎగ్గొట్టేనేమో, నాకైతే గుర్తులేదు ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా అని మొదటి భాగం అంతా తనను తాను సెట్ చేసుకోవడానికి ఉపవాసం ఉంటాడట. రెండవ భాగంలో ఆ వారంలో ఎవరెవరికైతే సువార్త చెప్పారో వాళ్ళందరి పేర్లు పెట్టుకొని, ప్రభువా వీళ్ళు దేవుని సన్నిధికి, నీ సన్నిధికి రావాలి నాయన అని శనివారం మధ్యాహ్నం నుంచి వాళ్ళందరికీ ఫోనులు చేసి వాళ్ళందరికీ ఆ ప్రాంతాలు నిర్ణయించుకొని ఫస్ట్ ట్రిప్ ఒక ప్రాంతంలో నుండి, రెండో ట్రిప్ ఒక ప్రాంతంలో నుంచి, అలా ఆదివారం 5 ట్రిప్పులు వేసి చర్చకు వస్తాడంట. ఆ రీతిగా సంఘానికి 150 మందిని నడిపించాడంట. ఎవరు? ఒక ఆటో డ్రైవర్.
మనసుంటే మార్గం ఉంటుంది. మనసున్న వాడికి మార్గం దొరుకుద్ది, మనసు లేనివాడికి సాకు దొరుకుద్ది. గుర్తుపెట్టు.